తెలంగాణ బడ్జెట్లో వరంగల్కు సున్నా బడ్జెట్. బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం. తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో మన వరంగల్ జిల్లాకు బడ్జెట్ కేటాయించకుండా వరంగల్ అభివృద్ధికి దూరంగా పెట్టేందుకు చేస్తున్న కుట్రకు నిరసనగా శుక్రవారం రోజు బీజేపీ పరకాల పట్టణ అధ్యక్షులు మార్తా భిక్షపతి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు దేవునూరి మేఘనాథ్ మాట్లాడుతూ తెలంగాణలో రెండవ అతిపెద్ద జిల్లా అయిన ఉమ్మడి వరంగల్ జిల్లాకు నిధులు కేటాయించకుండా జిల్లాను నిర్వీర్యం చేసేందుకు కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలిసి వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వరంగల్ ఉమ్మడి జిల్లాకు, ముఖ్యంగా పరకాలకు జరిగిన అన్యాయాన్ని బడ్జెట్లో కనీసం వరంగల్ ఉమ్మడి జిల్లా పేరు కానీ పరకాల పేరు కానీ ఎత్తకుండా చేసిన అన్యాయానికి నిరసనగా ఈరోజు పరకాల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఒక కొడంగల్ నియోజకవర్గమే ఉన్నదా, రాష్ట్రంలో ఒక హైదరాబాద్ మాత్రమే ఉన్నదా? బడ్జెట్లో పదే పదే కొడంగల్ గురించి, హైదరాబాద్ గురించి మాట్లాడిన రాష్ట్ర ప్రభుత్వం మరి వరంగల్ ఉమ్మడి జిల్లా గురించి కావచ్చు, హన్మకొండ జిల్లా గురించి కావచ్చు, పరకాల గురించి కావచ్చు, ఎటువంటి పేరు తీయకుండా పరకాలకు అన్యాయం చేసి ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాకు, హన్మకొండకు అన్యాయం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇకనైనా పరకాలకు అత్యధిక నిధులు కేటాయించాలి, హన్మకొండ జిల్లాకు అత్యధిక నిధులు కేటాయించాలి, వరంగల్ ఉమ్మడి జిల్లాకు కూడా అత్యధిక నిధులు కేటాయించి మాకు న్యాయం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పరకాల శాఖ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.